హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే సమ్మక్క సారక్క జాతర అప్పటి వీడియో. అంటే అక్కడిది కాదు, మేడారం కాదు, మా ఊరి దగ్గరలో కూడా ఒక జాతర అవుతుంది. చాలా పెద్దగా అవుతుంది జాతర. నైట్ టైం అయితే వెళ్ళాము మేము. ఆ రోజు అమ్మవారి కళ్యాణం కూడా ఉందంట. ఇక్కడ స్పెషల్ ఏంటంటే కళ్యాణం కూడా చేస్తారు, చాలా బాగా చేస్తారు. జాతర అయితే మస్తు పెద్దగా అవుతుంది. చూసిల్లు కదా జాతర ఎంత పెద్దగా అయిందో. ఇది నైట్ టైం కదా, పదిన్నర పదకొండు కావచ్చు. ఆ టైంలో మేము వెళ్ళాము. ఇక చూడండి, అందరైతే కొబ్బరికాయలు కొట్టుకొని పసుపు కుంకుమ అమ్మవారికి బంగారం అవన్నీ సమర్పించి ఇంటికైతే వెళ్ళిపోయారు. అయినా నైట్ టైంలో కూడా చాలామంది జనాలు అయితే ఉన్నారు, మామూలుగా లేదు అసలు. జాతరకు పోవడం అంటే నాకు చిన్నగా ఉన్నప్పుడు మస్తు ఇష్టం ఉండే. మా అమ్మ వాళ్ళు వద్దన్నా కూడా మరీ వెళ్ళేదాన్ని. ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ ఏం లేదు. పిల్లలు కూడా, మా పిల్లలు ఉన్నప్పుడు ఊరికే వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు పిల్లలు కూడా పెద్దగా అయిపోయారు కదా, మనమే అంత పెద్దవాళ్ళ పోయి అమ్మవారిని దర్శనం చేసుకొని రావడమే. కాకపోతే ఏంటంటే కొంచెం చిన్న చిన్న గేమ్స్ ఉండే అక్కడ పక్కన, అవన్నీ అయితే మా తమ్ముడు వచ్చాడు, మా అక్క, నేను, మా అక్క వాళ్ళ అబ్బాయి అందరం వెళ్ళాం కదా. కొన్ని గేమ్స్ ఆడదాం పిన్ని అని అంటే అలా ట్రై చేసాము. గుడి పక్కన అయితే అన్నీ బాగా అరేంజ్మెంట్లు అయితే బాగా చేశారు. ఇక్కడ సపరేటు శివుడు, వినాయకుడు అలా విగ్రహాలు పెట్టి కూడా డెకరేషన్ లాగా చేశారు. జాతరకు వచ్చిన వాళ్ళు అవి కూడా దర్శనం చేసుకోవచ్చు అని. జాతర అయితే మస్తు పెద్దగా బాగా జరిగింది. సమ్మక్క అయితే ఆడికి మేము మేడారం అయితే ఎప్పుడు వెళ్దాం అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు. నెక్స్ట్ టైం అయితే కంపల్సరీ వెళ్ళాలి అనుకుంటున్నా. ఈసారి అయితే ఇక గేమ్స్ కొన్ని గేమ్స్ అయినా ఆడదాం అనేసి మా అక్క వాళ్ళ అబ్బాయి, తమ్ముడు, నేను అందరం కలిసి అయితే ఇటు వచ్చాము. అక్కడ ఒకటి బెలూన్ ఉంది, బెలూన్ పగలగొట్టాలి, గన్ షాటు, రింగులు అవి కూడా ఉన్నాయి, బాల్స్ ఆటలు కూడా ఉన్నాయి. మా తమ్ముడైతే గన్ను గన్ షాట్కి అయితే ఆడాడు. మొత్తం ఇలా గన్ను ఎంత డిష్ అక్కడ ఉండి ఇక్కడ నుంచి మనకు ఒక గన్ ఇస్తాడు, ఒకటేసారి షూట్ చేయడం అంతే. ఇక చూడండి, అందులో ఏమో గన్నులో ఇట్లా మామూలుగా ఏదో పెట్టిస్తాడు, అక్కడ వరకు తగలాలి. మా తమ్ముడైతే కరెక్ట్ చేశాడు, చాలా బాగా అనిపించింది. అదొక సరదా కదా జాతరలోకి వెళ్ళినప్పుడు మనం ఇలా ఆటలు చిన్న చిన్నగా ఆడడం. నాకైతే మస్తు మంచిగా అనిపించింది. మా పిల్లలు ఉంటే ఇంకా కొంచెం హ్యాపీగా ఉండేది. ఇప్పుడు హాలిడేస్ ఉండవు కదా పిల్లలకి. నేనైతే ఇక రింగులు ఆడాను. రింగుల ఆట అంటే నాకు చాలా ఇష్టం. ప పడుతుందేమో అని ట్రై చేశాను, కానీ నా లక్ బాగుంది, పడింది ఒకటి.
మా అక్క వాళ్ళు అందరు ట్రై చేశారు కానీ ఎవరికి పడలేదు. తర్వాత ఇగో మా అక్క కొడుకు ట్రై చేస్తున్నాడు. వీనికి షార్ట్ అయితే వచ్చింది. ఇద్దరు కొట్టారు, ఇద్దరు అయితే షార్ట్లు వచ్చినాయి. చాలా వరకు అసలు షార్ట్స్ తగలవంట. అక్కడ ఉన్న ఆయన అన్నాడు గ్రేట్ మీరు అని. నేను ఇగో చూడండి రింగులాట మా నాన్న నేను అందరం కలిసి అయితే రింగులాట ఆడాము. చాలా ఎంజాయ్ చేసాం. జాతర అయితే చాలా బాగా అనిపించింది. ఇంకో చూడండి మా తమ్ముడు అందరం అయితే మంచిగా అనిపించింది జాతర. బాయ్. మరి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం.